రోడ్ల మరమ్మతులోనే కాదు, రోడ్లు వేయడంలో కూడా ఇంజనీరింగ్ వైఫల్యం స్ఫష్టంగా కనిపిస్తోంది. గతకాలం కంటే నేటి కాలంలో ఇది అనుభవంలోకి వస్తున్నదే. సాంకేతిక ప్రమాణాలకు తిలోదకాలిచ్చేశారు. అయితే రోడ్ల నిర్మాణంలో, మరమ్మతుల్లో ఖచ్చితమైన అంచనాల కోసం ఇప్పుడు రైడర్ పేరుతో మిషన్లొచ్చేశాయి. ఇది సెన్సార్ పద్ధతిలోనూ జీపీఎస్ ఆధారంగానూ పనిచేస్తుంది. రోడ్లలో గుంతలున్నప్పుడు ఆ రోడ్డులో గుంతలను లెక్కవేసి దాని కొలతలు తీసుకుంటుంది. దానిలోకి కంకర, సిమెంట్ ఎంతవరకు అవసరమో అదే లెక్క కట్టేస్తుంది. గుంతలు ఫిల్లింగ్లో కూడా ఆటోమేటిక్గా లెవెలింగ్ చేసుకుంటుంది. దాని చుట్టూ ఎంత పరిధిలో లెవెలింగ్ చేస్తే గుంట పూడ్చిన తర్వాత రోడ్డు ఎగుడు దిగుడు లేకుండా ఉంటుందో అదే లెక్క కట్టి చెప్పేస్తుంది. దీని ఆధారంగానే రోడ్డు రిపేర్ చేస్తే లోపాలు ఉండవని చెప్తున్నారు. ఈ మిషన్ లోపల ఎలా ఉందో మీరు చూడండి.
రైట్ రాంగ్ సార్, స్టీరింగ్ వస్తుంది.
అది రన్నింగ్ అవుతుంది.
ఇదిగోండి, ఇక్కడ మనిషి కనబడుతున్నా చూసారా? అది లైన్ ఇంకో వైర్ లేదా, డమ్మీ వైరు. వాళ్ళ వీడియో కవరేజ్ కావాలి. మనిషి వెళ్ళాడు అనుకోండి, అక్కడ కనపడుతుంది అక్కడ. ఓకే, అలా గుంటలు ఉంటాయి కదా, గుంటలు కానీ డిస్టెన్స్, ట్రావెలింగ్ డిస్టెన్స్ ఎంత దూరం వెళ్తున్నాం ఏంటి, ఇప్పుడు 6 కిలోమీటర్లు వెళ్ళినట్టు అది తిరుగుతూ ఉంది కదా, 6 కిలోమీటర్లు వెళ్తున్నట్టు. ఇది GPS location. ఇది ఇది 10 మీటర్ల ఫోటో తీసుకుంటూ ఉంటుంది ప్యారలుగా అట్లా.
Ameeswar, I'm from Matrix, we are from Hyderabad. మేము ఇక్కడ వెహికల్ ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాము. ఇది రోడ్ సర్వే వెహికల్ అనమాట. రోడ్ సర్వే వెహికల్ అంటే లెట్స్ మనకి నెల్లూరులో ఒక 500 కిలోమీటర్స్ ఉన్నాయి మొత్తం. ఆ 500 కిలోమీటర్స్లో సర్వే చేయాలంటే రోడ్ కండిషన్ ఎలా ఉంది, రోడ్ సైడ్ సిగ్నల్స్ ఎలా ఉన్నాయి, సైన్ బోర్డ్స్ ఎలా ఉన్నాయి, రోడ్లో పాట్ హోల్స్ ఎన్ని ఉన్నాయి, మొత్తం రోడ్డుకి సంబంధించిన హెల్త్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. రోడ్డుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ. సో అవి చేయడానికి మేము కొన్ని సెన్సార్ని ఇన్స్టాల్ చేసాము. వీటిలో సో ఈ బ్యాక్ సైడ్ కెమెరాస్ ఉన్నాయి, 2 కెమెరాస్ ఉంటాయి. దాంతోపాటు లైడర్స్ ఉంటాయి అన్నమాట. లైడర్స్ దేనికంటే పాట్ హోల్ యొక్క వాల్యూమ్, ఏదైనా గొయ్యి ఉంటే ఆ గొయ్యి యొక్క వాల్యూమ్ మెజర్ చేయడం కోసం ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రంట్ సైడ్ 2 కెమెరాలు ఉంటాయి. 2 కెమెరాలు ఎసెట్స్ అంటాము. ఎసెట్స్ అంటే సిగ్నల్స్ని, సైన్ బోర్డ్స్ని, నుంచి పోల్స్, వాటి కండిషన్, వాటి హెల్త్ని చెప్పడానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ డేటా అంతా రోడ్డు మీద వెళ్ళి ఒక 60-70 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళిపోయి చేసేసుకొచ్చి ఆ డేటాను అంతా మనం సర్వర్ స్టోర్కి ఇచ్చేస్తే సర్వర్లో ప్రాసెస్ చేసేస్తాం. ప్రాసెస్ చేసేసి ప్రతి పాట్ హోల్ యొక్క వాల్యూము ప్లస్ ఒక 10 కిలోమీటర్ రోడ్లో వాల్యూమ్ ఇంత ఉంది, ఇంత మెటీరియల్ పడుతుంది, ఏ లొకేషన్లో ఎంత ఉంది, రోడ్డు సివియారిటీ ఎలా ఉంది, క్రాక్స్ ఎన్ని ఉన్నాయి, ఆ మొత్తం డీటెయిల్స్ అన్ని, మొత్తం హెల్త్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఇదే ఇది యూజువల్గా మాన్యువల్గా చేస్తే లెట్స్ ఒక 500 కిలోమీటర్స్ రోడ్లో ఒక 1 మంత్ అయినా పడుతుంది మాన్యువల్గా మనుషులు వెళ్ళి నోట్ చేసుకొని చేసుకుంటే. సో మన వెహికల్ ఒక 70-80 ఫీట్ స్పీడ్లో ఆ రోడ్లో సర్వే చేసేస్తే విత్ ఇన్ 1 డేలో ఫినిష్ అయిపోతుంది, 1-2 డేస్లో ఫినిష్ అయిపోతుంది మొత్తం.
దీనివల్ల యూజ్ ఏంటంటే ఆల్రెడీ ఉన్న రోడ్డు ఏదైతే గుర్తులు పడిన రోడ్డుని ఒకసారి రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి సర్వే చేసి కంపేర్ చేయొచ్చు, రోడ్డు ఎలా చేంజ్ అయింది ఏంటి అనేది. అలాగే ఆడిటింగ్ చేసుకోవచ్చు, అన్ని సైన్ బోర్డ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా, జీబ్రా క్రాసింగ్ కరెక్ట్గా ఉందా లేదా, సైన్ బోర్డ్స్ ఉన్నాయా, మీడియన్ ఉందా అనేది కంపేర్ చేసుకోవచ్చు. అలాగే క్యారేజ్ వేవ్ అంటే ఈ గోతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా, రోడ్డు విత్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుందా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ రోడ్డు వేసిన రోడ్డుకి మళ్ళీ రీటెండర్ వేస్తారు, కొంతమంది తెలియక వేస్తారు, దానివల్ల ఎక్కువ ఖర్చు అవుతాయి ఇవన్నీ జరుగుతాయి కదా. ఆ రీటెండర్ జరగకుండా చూసుకోవచ్చు, రోడ్డు క్వాలిటీకి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా లేదనేది కూడా మనం చూసుకోవచ్చు. ఓకే, అలాగే నేషనల్ హైవే రోడ్స్ కూడా దీంతో ఈ వెహికల్తో మనం సర్వే చేసి డేటా అనేది చూసుకోవచ్చు. అలాగే రిపోర్టింగ్ ఉంటుంది, రిపోర్టింగ్లో ఎన్ని కిలోమీటర్స్ సర్వే చేసాము, అలాగే ఎన్ని పాట్ హోల్స్ ఉన్నాయి, ఎన్ని మ్యాన్ హోల్స్ ఉన్నాయి, సైన్ బోర్డ్స్ ఎన్ని ఉన్నాయి, అవి కూడా మనం రిపోర్ట్స్ ద్వారా చూసుకోవచ్చు.
ఇంతకుముందు ఎక్కడైనా చేశారు?
చేసాం, భువనేశ్వర్ చేసాం, బెంగళూరు చేసాం, ఓకే, డిఫరెంట్ ఏరియాస్లో చేసాం. యాక్చువల్లీ
ఫస్ట్ టైం ఇక్కడ.
సార్
ఇక్కడ ఫస్ట్ టైం యాక్చువల్లీ విజయవాడలో రీసెంట్గా చేసి వచ్చాము. యాక్చువల్లీ ఒక సర్వే టెస్ట్ రన్ చేసి వచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి టెస్ట్ రన్ చేయమన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
యాక్చువల్లీ ఈ vehicle specially design for urban అనమాట. సిటీ రోడ్స్కి డిజైన్ చేస్తాం కాంపాక్ట్ సైజులో, because roads అన్ని కాంపాక్ట్ ఉంటాయి కాబట్టి. మాకు అనదర్ ప్రొడక్ట్ ఉంది, అది రోడ్ రన్నర్ అంటాము. అది హైవేలో సర్వే చేస్తుంది. హైవేలో రోడ్లో వాటి ఫ్రిక్షన్ కూడా చూస్తారనమాట, వాటి ఎంత ఫ్రిక్షన్ ఉంది, రోడ్డు టైర్స్ క్వాలిటీ వాటి కోసం. సో అది ఆల్రెడీ ఉంది. So that is already surveying in India. ఇది మనం సిటీ రోడ్స్ కోసం కాంపాక్ట్ సైజులో డిజైన్ చేసుకుంటూ వచ్చాం సార్.
ఇంకా యాడ్ ఆన్ మోర్ సెన్సర్స్ add అవుతాయి యాక్చువల్గా వాటికి వచ్చేసరికి.